ప్రభుత్వ ఆధ్వర్యంలో సాగే ఓ సంక్షేమం కావచ్చు, ఓ అభివృద్ధి కార్యక్రమం కావచ్చు, ఎవరో కాంట్రాక్టర్ చేసేస్తారు. ఆ తర్వాత బిల్లులు పాస్ చేయించుకుంటారు. ఈ పరిస్థితే కొందరు ఉన్నతాధికారులకు కాసుల పంట పండిస్తోంది. నెలకు వాళ్ళు తీసుకునే జీతం ఓ 5 అంకెల్లో ఉంటే అడ్డగోలు సంపాదన మాత్రం కోట్లలోనే ఉంటుంది. అలాంటి అడ్డగోలు సంపాదనకు తెగబడి ఓ లేడీ ఆఫీసరు అడ్డంగా దొరికిపోయింది. గుట్టు బయటపడిందన్న బాధతో గొల్లుమంటోంది. ఇంతకీ ఎవరావిడా, ఏమిటామె కథ తెలుసుకుందాం చలో.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ ఆఫీసర్ గారి పేరు, సారీ, ఈ అవినీతి తిమింగలం పేరు జగజ్యోతి. రోజంతా కష్టపడ్డా మూడు పూటలా కడుపు నిండా తినలేని స్థితిలో మనుగడ సాగించే గిరిజనుల సంక్షేమం కోసం ఏర్పాటైన ట్రైబల్ వెల్ఫేర్ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. చక్కగా ఏసీ రూమ్లో కూర్చుని కాసిన సంతకాలు చేసేసి ఎంచక్క లక్షలు బ్యాగ్లో వేసుకుని ఇంటికెళ్ళకపోతే ఈమెకు ముద్ద దిగదు. అయ్యయ్యో, ఓ లక్షన్నా కొట్టకుండా ఈరోజు గడిచిపోయింది అన్న బాధతో నిద్ర కూడా పట్టదు. ఎంత పక్కగా ప్లాన్ వేసినా, ఎంత పకడ్బందీగా కథ నడిపినా ఇలాంటి ఆఫీసర్ల పాపం ఏదో ఒక రోజు పండగ తప్పదు కదా. ఆ క్రమంలోనే తాజాగా మేడం గారు ఓ కాంట్రాక్టర్ గారి బిల్లు చెల్లించేందుకు ఎంత డిమాండ్ చేసిందో ఏమో, 84,000కు బేరం కుదిరింది. 10 పైసలు పనిచేసి రూపాయి బిల్లు తీసుకునేవారైతే మేడం గారు అడిగినంత చెల్లించేస్తారు. ప్రజల సొమ్మును ఇద్దరూ పనిగట్టుకుని నమిలేస్తారు. ఆ కాంట్రాక్టర్ ఎవరో గాని కాస్తంత నిబద్ధతతో పనిచేసినట్లుంది. అమ్మగారు అడిగినంత ఇచ్చేస్తే నాకు మిగిలేదేంటి అనుకున్నట్లుంది. లంచం ఇచ్చేందుకు ఫోన్లో మేడం గారికి ఓకే చెప్పేశారు. పనిలో పనిగా ఏసీబీ వారికి కూడా ఓ ఫోన్ కొట్టేశారు. ఇదేం తెలియని మన జగజ్యోతి మేడం కాంట్రాక్టర్ ఇచ్చిన లంచం సొమ్ము 84,000 లాగేసుకుంది. తన హ్యాండ్ బ్యాగ్లో కుక్కేసుకుంది. కొన్ని క్షణాల తర్వాత ఏసీబీ ఆఫీసర్లు ఎంటర్ అయ్యారు. ఆమె చేతుల్ని ఓ ద్రావణంలో ముంచారు. ఆ నీళ్లు రోజ్ కలర్లోకి మారిపోవడంతో అమ్మగారిని ఏసీబీ జీపెక్కించేశారు. లోపల జరిగిన విషయం ఏమీ తెలియని జగజ్యోతి మేడం గారి కారు డ్రైవర్కి ఆఫీస్ నుంచి బయటకొచ్చి దర్జాగా కారెక్కాల్సిన జ్యోతి మేడం ఆరిపోయిన దీపంలా ముఖం పెట్టుకుని ఏసీబీ అధికారుల జీప్ ఎక్కడం చూసి, ఓహో అమ్మగారి పాపం పండినట్టుంది అని గొనుక్కుంటూ ఏసీబీ జీప్ ఆఫీస్ ప్రాంగణం దాటేదాకా అలా చూస్తుండిపోయాడు. అంటే అన్నం అంటారు కానీ మేడం, కోట్ల కొద్ది డబ్బు, కేజీల కొద్ది బంగారం సంపాదించి ఇవ్వాలని మీ బిడ్డలు అడిగారా? మీరు తప్పు చేశారు, వాళ్ళని తల వంచుకునేలా చేశారు. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ సారు ఎక్సైజ్ ఆఫీసర్గా పనిచేస్తూ అంత బిజీలోనూ కాస్తంత తీరిక చూసుకుని ఈ పేద ఆడబిడ్డలందరికీ పోటీ పరీక్షలకు ట్రైనింగ్ ఇస్తూ మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్కు ఈ ఏడుకొండల సారు బదిలీ అయ్యి వస్తుంటే ఈ బంగారు తల్లులు తమకు సాయం చేసిన గురువుకు చేస్తున్న ఈ పాదాభివందనాలే మేడం నిజమైన ఆస్తులంటే. ఇది మేడం నిజమైన సంపదంటే. ఏమంటారు?